నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అది కొంచెం నవ్వుతూ చెప్పొచ్చుగా అవును పాప కనిపించట్లేదు చూసినా ఉంటావు తినమ్మా మీ అబ్బాయి యూనివర్సిటీలోనే టాప్ అరే ఇంత సంతోషం విషయం చెప్తున్నా అందరూ మౌనంగా ఉన్నారంట వదిన అన్నట్టు ఎవరు అదే ఉమాకి ఏం లేదు నేను అయ్యాను కదా తనకే స్వీట్ ఇద్దామని అయితే నువ్వు నీటి పాలెం వెళ్ళివ్వాలి ఏంటి నోనది తన ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ఎప్పుడు ఎవరితో వాళ్ళ నాన్న ఉదయాన్ని వచ్చి తీసుకెళ్లాడు ఎవరినడి వెళ్ళింది అడిగి వెళ్ళాలి నాకు తెలియగలుగుతాను ఎవరినడి వెళ్ళాలంటావు నీకు పెళ్ళే ఆరు నెలలైతే వెళ్ళాం మీద ప్రేమ ఇప్పుడు ఇప్పుడు పుట్టిందా రే ఎన్నాళ్ళందా ఒక అమ్మాయి నీ టార్చి తట్టుకుంటుంది ఆ ఉదయం నువ్వు ఆ అమ్మాయిని ఏమన్నావు గాని సాయంత్రం కాలేజీ నుంచి ఏడుస్తూ వచ్చింది వాళ్ళ నాన్న కోపం పట్టలేక ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయాడు ఇప్పుడు తలంచుకుని ఏం లాభం నువ్వు చేసిన పనికి వాళ్ళ నాన్న వీధిలో నిలబడి పరువు వెళ్ళాడు ఎంత బతిమాలని తెలుసా నేను మన కుటుంబం తలదించుకోవాల్సి వచ్చింది రే ఒక అమ్మాయి నుంచి పెళ్లి చేస్తే సక్రమంగా కాపం చేసుకోవాలి గాని ఇలాగే నా నడుచుకునేది నలభై ఏళ్ళురా నేనెంతో గౌరవంగా బతికాను ఇప్పుడు నా పరువు మర్యాద అన్నీ పోయాయి రే అడిగినా నేను సమాధానం చెప్పాడు మౌనం వెళ్తా వింటరా దున్నపోతా నేను ఒక్కడి గొంతు తీర్చుకుని అరుస్తున్నాను పోయింది నా పరువే కదా నీ పరువా పోయింది పో అలాగే పో కొంచెం డబ్బు ఉంటే ఇస్తావా వచ్చే వరకు వెళ్ళేస్తాను మీ నాన్నకు తెలిస్తే చంపేస్తారు అందుకంటే అలాగే వదిలేస్తావా అర్థం చేసుకోకుండా మాట్లాడతావు అంటే ఏంటి భారత ఏంటి సమస్య ఏంటమ్మా నువ్వు కూడా ఈ విషయాన్ని దాచిపెట్టడం నేర్చుకున్నావాట బుచ్చికి వెళ్తాదన్నా రేయ్ నేను ఒక విషయం క్లియర్ గా చెప్పాను వినే నీ బుచ్చికెళ్ళు నీ పెళ్ళాన్ని కలుసుకో అది నీ ఇష్టం నీ పెళ్ళాన్ని ఇక్కడికి తీసుకురాకూడదు ఇది నా ఇష్టం వాళ్ళ నాన్నని ఎంతగానో బతిమాలని తీసుకెళ్లొద్దురా అని వినిపించుకోకుండా అమ్మాయిని నాకెళ్ళాడు ఆడపిల్ల తండ్రి వాడికంత పవరుంటే మగపిల్లాడి తండ్రి నాకెళ్తుండాలి నువ్వేం చేయకలేదు ఆ రత్నం ఇక్కడికి రావాలి తెలియక తప్పు జరిగిందని నాకు క్షమాపణ చెప్పాలి చెప్పాకే నీ భార్య ఇంట్లో అడుగు పెట్టాలి ఏదో తమాషా చెప్తున్నాను అనుకోవద్దు గుర్తుంచుకో నేనేమైనా కట్నాలు అడిగానా కానుకలు అడిగానా లేక అమ్మాయిని ఏమైనా చిత్రహింసలు పెట్టామా తండ్రులంతా ఇంతా ప్రతి చిన్న విషయానికి రెచ్చిపోతుంటారు వాళ్ళు అసలు పట్టించుకోకూడదు ఈ కాలం కురాలా కాలేజీకి వెళ్ళే వాళ్ళు అమ్మాయిని లైన్ లో పెట్టి ఇల్లీగల్ గా కాపరాలు చేసేస్తున్నారు ముద్దెంటే పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకుని బ్రహ్మచారిగా ఉండిపోయావు ఇలాగే కంటిన్యూ అయితే నువ్వు వెంటనే ముద్దిపోతా ఇప్పుడు ఏం చేద్దాం నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి కాపురం పెట్టేసాయి ఏంటో ఆలోచిస్తున్నావు తీసుకో ముందు వెళ్ళా అమ్మాయిని తీసుకురా పోతే ఇంకో విషయం మా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది రేపు మా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోబుతున్నాను నువ్వు వెళ్ళి ఉమ్మడి తీసుకొచ్చి నేను మంజుని తీసుకొస్తాను అందరం కలిసి అనిమూర్కి వెళ్దాం ఓకే థ్యాంక్స్ రమ్మా ఓకే బయలుదేరు బయలేదు సరే నేను ఊరికి బయలుదేరుతున్నాను బండిని జాగ్రత్తగా హాస్టల్లో పెట్టాను నేను ఎట్టించే పెడుతున్నాను ఏరా ఇది నీకు అన్యాయం అనిపించట్లేదు ఇది ఒక బండి జాగ్రత్తగా చూసుకోవడం పది రోజులు కాదు కదా పదివేలు అయినా సరే ఈ బండి ఎక్కడే ఉంటుందా దీన్ని స్టార్ట్ చేసేలా నా ప్రాణాలు పోతాయి అలా అలాగే చూసుకోరా క్చువలీ నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్క వీధిలో ఉంది నేను పెద్ద బిజినెస్ మీటింగ్ వచ్చాను వీళ్ళు ఇల్లు పక్కనే ఉందని చెప్పారు అందుకే సో జస్ట్ లైక్ ఇప్పటికే చూసి వెళ్తాన్ని వచ్చాను విలేజ్ తాగడానికి ఇస్తావా అండి మజ్జిగ తాగుతారా ష్యూర్ దానికేం తాగుతాను ఇంటి నా కాలంలో తక్కువ రెడ్డిగా కొట్టేశారు అనుకుంటా ఇట్స్ నైస్ నైస్ థ్యాంక్ యూ వాచం మేరగ్ కదిరిపోయింది విలేజ్ అన్ని చోట్ల పెరుగు నుంచి మజిగి చేస్తారు ఎవరదే గుడ్ ఆఫ్టర్నూన్ ఆ ఏంటి విషయం పక్క వీధిలోనే నా ఫ్రెండ్ ఉంది ఒక బిజినెస్ మీటింగ్ కోసం వచ్చాను మీరు కూడా ఇక్కడే ఉందని చెప్పాడు సో ఓకే జస్ట్ లైక్ దాట్ చూసి వెళ్దామని చూసావుగా ఇక బయలుదేరు బయలుదేరతాను అంకుల్ బయలుదేరతాను కానీ బస్సు సెవెన్ ఓ క్లాక్ మోర్ ఓవర్ నేను ఈ విలేజ్ ఎక్స్పీరియన్స్ నాకు లేదు ఎలాగో వచ్చాను కదా విలేజ్ క్లైమేట్ పీపుల్స్ అన్ని స్టడీ చేసి సాయంత్రం ఒక టౌన్ బస్ ఉంది దాంట్లో వెళ్తే వైజాగ్ బస్ పట్టుకోవచ్చు బై యూ బయట ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ ఉంటాయా ఉన్నాయా అని అడిగాను హరే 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 రామ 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 నాకేమిటి బాబు బాగానే ఉన్నాను నువ్వెలా ఉన్నావు బాగున్నాను నువ్వు అబద్ధం చెప్తున్నావు నీ మొహంలో సంతోషమే లేదు నా మనవరాలు నిన్ను పస్తులు పెడుతుందా నీ పెళ్ళావు కాస్త మొండి గటమే మనసు చాలా మంచిది దాన్ని నీతో పాటు తీసుకువెళ్లి హాయిగా కాపురం చేసుకో నా ముని చూసాకే నీ కన్ను మోస్తాను నీకేమిటినైనా రాజకుమారులా ఉన్నావు నీతో కాపురం చేయడానికి దానికి చేదా ఏమిటి ఆలపిల్ల ఉంటది పడికో కరిగిపోతుంది పట్నంలో మీ ఇల్లు ఎక్కడ బాబు తివలయం పక్కనే బామా ఈ రోజు బుడికెళ్ళి దర్శనం చేసుకుంటామన్నమాట నన్నమా అన్ని తెలుసంటా మాట్లాడుకో అది కాజే చాలు చాల్ చపాతీ భోజనం రెడీ చే ఆ ఓకే షూర్ నాకు ఈ హోటల్ భోజనం అంటే పడదు కొంచెం హోమ్లీ ఫుడ్ అయితే బెటర్ హ అంటే దానికి ఎంత ప్రేమ చూసేవా కదా ఇక మీదట నువ్వే దాన్ని చూసుకోవాలి తెలుసా తప్పకుండా బామ్మా నువ్వేం దిగులు పడకు అవన్నీ మహారాయ్లా చూసుకుంటాను వస్తాను రం సూపర్ నువ్వు వంట ఇంత బాగా చేస్తావా మా వదిలికి వంట చేయడమే చేత కాదు వేస్ట్ వేరే దారి లేదు ప్రామిస్ నా లైఫ్ లో ఈ రోజు ఇంత రుచిగా ఉన్న భోజనం చేస్తున్నాను ప్రొమిస్ అంటే ఇది ఒకటి తక్కువే ఇంకా ఏకబైల దల్లారా అయింది ఓ మై గాడ్ టైమే ప인다 ఏంటో మనుగు నేను మొత్తు వద్దంటినా భోజనం వదించను ఇప్పుడు నాకు గొస్ అనుకులే లేదు మొత్తం కొంటడు ఓ మై గాడ్ ఊరికే హేరానపడతాడు దొరల పని చేసామంటం ఉంటాను వాడు సైకిల్ ఎక్కించుకొని రైల్వే గేట్ దగ్గర వదిలేస్తాడు అక్కడి నుంచి అటు దాని వెళ్ళామంటే బస్ పట్టుకో అవును నేను దీని కొనుక్కోను అవుకే నేను ప్లస్ టూ చదువుతున్నప్పుడే సెల్త్ మెయిన్ నేనే కష్టపడి పని చేసి చదువుకున్నాను మా అమ్మ నాన్న కూడా ఇబ్బంది పెట్టలేదు అలాంటిది నేనెలా పని చేస్తా ఉంటే సైకిల్ తొక్కమని హిట్స్ బ్యాడ్ నేను దీని కొనుక్కోని అలాగే నువ్వు ఏం చేద్దాం మరి అయితే నేను ఎలా చేస్తే ఎలా ఉంటుంది ఈ రోజు రాత్రికి ఇక్కడి ఇక్కడ మొళ్లు పడుకుంటాను రేపు పొద్దున్నే చేసి ఫస్ట్ బస్ పట్టుకొని అలాగే వెళ్ళిపోతాను ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదుగా ఉదయం ఐదు గంటలకి నేనే బండి ఏర్పాటు చేస్తాను థ్యాంక్ యూ సో నచ్ సత్య రసం టేస్ట్ గా ఉంది కొంచెం పోతా 是什么嗯。Mm hmm. mm hmm. సరోకుమాట్టుమా నేను నిన్ను చూడడానికి వచ్చాను నాకు ఇవ్వు అసలు ఎవ్వరూ తెలియదు నేను నాతో తీసుకెళ్దావనే వచ్చాను చేతులు తీయండి ప్లీజ్ నువ్వు మీ నాతో చెప్పనని చెప్పు సరే నా కాల్ వదలండి నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తానో తెలుసా రిజల్ట్ రాగానే స్వీట్ ఇచ్చి థ్యాంక్స్ చెప్పి నేను నిన్ను ప్రేమిస్తున్న చెప్దాం అనుకుంటే ఈ రోజు కోపగించుకొని వచ్చేసావు కావాలంటే నా ఫ్రెండ్ అడుగు నన్ను నమ్మమ్మా ఏదో మనసుకి నచ్చిన అమ్మాయికి చెప్తానన్నారు తను నువ్వే ఎప్పటి నుంచి మీకు ఏం ఎప్పటి నుంచి అంటే చెప్పు నిషా వద్దన్నప్పటి నుంచి అమ్మా చచ్చ అబ్బే అదే కాదు నువ్వంటే ఎప్పటి నుంచి ఇష్టం చెప్పలేను కానీ నిజంగా ఐ లవ్ యూ అమ్మా ప్రామిస్ ఐ లవ్ యూ అమ్మా ఎన్ని రోజులు నేర్పించారు నేనేం తప్పు చేశాను ఎందుకు అదంతా పాస్ట్ పాస్ట్ ఇస్ పాస్ట్ అవన్నీ ఓకేనా ఓకేనాడవకూడదు సరేనా ఏ నవో నేను ఒకే ఒక్క ముద్దు పెట్టుకోను వద్దు నీకు వద్దంటే నాకు వద్దు ఐ డోంట్ ఫోర్స్ యూ నీకు ఇష్టం లేకపోతే నేను దూరం వెళ్ళి పడుకుంటాను పడుకోండి అంటే ఎలా అమ్మా అట్లీస్ట్ చెయ్యి పోర్స్ చేయని చెప్పినట్టున్నారు ఆవు ఏన పోయిన వాళ్ళందరూ పక్క సినిమా చూడడానికి వెళ్లారు పశువులు కొట్టలో కరెంట్ మా పెట్రోల్ బాక్స్ లైట్ కావాలి అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అలాగే అయితే ఒకటి సమయం సందర్భం లేకుండా ఏంటో పాపం దానికేం తెలుసు అవును తీసుకుంటాను

లేగదాడ చూసారా చూసినా ఎక్కడికి యద ఎక్కినాట అది సరేగానే ఈ ఆవును ఎప్పుడు కొన్నావు చాలా బాగున్నాయి దా మా అమ్మాయి పెళ్ళి అప్పుడు కొన్నాను అదే ధోనీంది థ్యాంక్స్ దీనికి రమ్మని కానీ వస్తానని చెప్పినందుకో సరే సరే తొందరగా రెడీ అవ్వ నాకు చాలా టెన్షన్ గా ఉంది టెన్షన్ ఎందుకు ఇద్దరు ముసలాల్ని నొప్పించాలి ముందు మీ నానని మా నాన్నని కూడా దేనికి అది ఇప్పుడు గుర్తుకొచ్చిందా నేను నీ భార్యను తీసుకెళ్లొద్దని చెప్పడం లేదు తీసుకెళ్లే ముందు మీ అమ్మా నాన్న రమ్మని చెప్పు నేను ఊళ్ళో పెద్దలు పిలిచి పంచాయతీ పెట్టిస్తాను అప్పుడు సంతోషంగా తీసుకెళ్తాను నా పెళ్ళని తీసుకెళ్ళడానికి నేనెందుకండి పంచాయతీ అది అంటూ జీవితంలో ఒకసారి తప్పు చేశాను మళ్ళీ ఆ తప్పు చేయకూడదు కదా అందుకే వీల్లేదు సార్ నేనేం తప్పు చేశానని అది పంచాయతీలో మాట్లాడి తెలుసుకుందాంలే మా అమ్మాయిని ఎప్పుడు నీతో పంపించేది లేదయ్యా ఇది మరీ అన్యాయం అంక ఏదో అన్యాయం కట్టుకునే పల్లంగా సక్రమంగా చూసుకోవడం తెలియలేదు పని మనిషి కంటే మరి హీనంగా చూశాను ఊరికే వాదించుకో నీ అమ్మని నన్ను రమ్మని చెప్పి వచ్చాక మాట్లాడుకున్నాం వీల్లేదు సార్ నేను నా భార్య తీసుకెళ్తున్నాను ఉన్నట్టుండి పెళ్ళ మీద ఎంత ప్రేమ ఏంటి ఏ వీరిలో ఉన్న వాళ్ళంతా కాంటి చూపేశారా ఇలా చూడాక నేను ఇతరుల కోసం బతికేవాడిని కాదు నేనుగా ఇష్టపడి నా భార్య తీసుకెళ్తున్నాను ఇప్పుడు మీరు పంపిస్తారా పంపించరా ఎంత జరిగా ఒక విషయం చెప్తున్నా మీ అమ్మా నాన్న లానాకలే ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మగాడి సర్టిఫికెట్ తీసు మేము భార్య భర్త మా మధ్య ఏం జరుగుతుందో తెలుసా ఏం తెలియదు నాకు ఎందుకు వచ్చిన మీ అల్లుడిని ఒక్కసారి ఎన్ని రకాలుగా అవమానించాలో అంతగా అవమానించా నేను ఇప్పుడు మరో అవమానిస్తున్నాం ఒక అల్లుడితో మాట్లాడే మాత్రమే ఇది కన్ను తండ్రి కాబట్టి ఊరికే వదిలేస్తున్నాను లేదంటే నేనేం దాన్ని నాకే తెలియదు ఇది చూడు ఇంకో విషయం చెప్తున్నాను ఇక్కడ నా కోసం నా భర్త అవమానింపబడ్డాడు నేను ఇప్పుడే ఆయనతో కలిసి వాళ్ళంటికి వెళ్ళిపోతున్నాను இங்கெப்பட நான் சொது நேனே ஜரி புட்டீலி ராணு மனித தெரிப்பே சரவலை இது காண மொர் குறஞ்ச கரதிவில இல்லை திவில இல்லை ஏம்மா மத்தச்சி நீ தர கர கொஞ்சம் ஹோல்ட் அ தர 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 தர

ఎవరైనా ఉంటే తాగొద్దు నెక్స్ట్ వైజాగ్ ఇదే ఊరు రాజమండ్రి ఇక్కడ మీద టికెట్ తీసుకుందాం వైజాగ్ కానీ ఈరోజు ఎక్కడ ఉంటున్నాం ఏంటమ్మా మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది మనకు పెళ్ళి ఆరు మాసాలైంది నిన్నటి నుంచి కదా అన్యోన్యంగా ఉంటున్నాం ఈ సమయంలో ఇంటికి వెళ్ళాం అనుకో నాన్న ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు అందుకే ఈ ఒక్క రోజుకి ఇక్కడే సంతోషంగా ఉండి రేపు పొద్దునే వెళ్ళిపోతాం కాదు బాబు నేను ఇక్కడ ఉండలేను అమ్మా అర్థం చేసుకో మన ఇద్దరం భార్య భర్తలే కదా ఇది నేను కట్టిన తాలే కదా మన ఇద్దరం కలిసి ఎక్కడున్నా ఏ ప్రాబ్లం ఉండదు అదే వద్దు మంచి లేదు నేను రాను నీకు నేను నచ్చలేదా నీకు ఈ ఊరు నచ్చలేదా ఇవాళ ఒక్క రోజే కదా వద్దండి ప్లీజ్ డార్లింగ్ ఈ ఒక్క రోజుకి జస్ట్ పండు అనుకో ప్లీజ్ రా ఈ ఒక్క రోజుకి నా మాట మీద వెళ్దాం కదా అవుద్ది రెండు మూడు గంటలు అయితే మూడు వందలు ఫుల్ డే అరవై ఐదు వందలు ఇవ్వండి రసీదు దట్స్ ఓకే రూమ్ నెంబర్ వన్ నాట్ వన్ ఉంది రెండు నిమిషాలు టైం ఇవ్వు ఫైవ్ స్టార్ రూమ్ లో మార్చేస్తాను ఎలా ఉంది నాకు నచ్చలేదు ఏంటమ్మా మనం ఇక్కడ కాపురం చేస్తాం ఏంటి జస్ట్ ఈ ఒక్క రోజే కదా నిమిషం ఆగండి ఏమైంది నీకు ఏ మాత్రం చదివి పాస్ అయ్యారు నేను చదివి పాస్ అవ్వట్లేదు పరులే ఎలా పాస్ అవ్వగలను దానికి దీనికి ఏడు సంబంధం ఉందండి రేపు మనకు బిడ్డ పెడితే నేను బిడ్డని చూసుకోవాలా కాలేజీకి వెళ్ళాలా చెప్పండి నేను ఎలా చదవగలను ఏంటుమా ఎప్పుడులా మాట్లాడితే నీ సమాధానం సొమ్మదును ముందు సమాధానం చెప్పండి ఇది నేటి ఎవరు న్యాయంగా ఉందా ఎంతో ఇక్కడికి తీసుకొచ్చి నేను కాకబట్టి హోటల్ రూమ్ బుక్ చేసిన తర్వాత నువ్వు ఇలా మాట్లాడుతున్నావే నా ఉసురు తప్పకుండా తగులుతుంది నాతో లేదు నేనేం చెప్పాను ఏంటి బిడ్డక్కలేదనేదా చెప్పాను పోయి ముఖం మార్చుకుంటే వెళ్ళా ఉమ్మా ఇప్పుడే వచ్చేస్తారు వాళ్ళకి ఇప్పుడు చెప్పండి ఆర్డర్లు ఇవ్వడమే కరెక్ట్ చూడరా వ్యాపారం టైంలో ఎవడో వచ్చి నంజల ఉన్నాడు నాకు ఏం కావాలి అడిగి వెంటనే పంపించు పోరా

పసుపు తీర ఫిగర్ ని తీసుకొచ్చింది వేడేరా నువ్వు లేపుకొచ్చిన ఫిగర్ సూపర్ రా పాపది తమిళనాడా కేరళనా మర్యాదగా మాట్లాడండి వైఫ్ అంటరా విన్నారా వైఫ్ లో అయితే ఇలాంటి లాట్లు తీసుకొస్తారా బ్రదర్ నువ్వు కష్టపడి లేపుకొచ్చావు కనుక హ్యాపీగా పని చూసుకొని వెళ్ళిపో తర్వాత మేం కంటిన్యూ అవుతున్నా

అదే అక్కడ ఏం జరగలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం వేరే ఏదైనా మంచి నడుచుకోవా నేనేం చేయాలో నువ్వే చెప్పు నేను ఇంటికి వెళ్ళాలి ఇంకెప్పుడు మీ నాన్న మామూలు చూడండి అని చెప్పా అయ్యో ఇంతకిలే నా ప్రాణం తీస్తున్నారు నేను ఇంటికి వెళ్దాం ఓకే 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 వైజాగ్ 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 వెళ్ళవలసన్ తండరగారండి వైజాగ్ తప్పితే ఇంకెక్కడా లేదు రైట్ మన వీబస్ లో వెళ్దాం వైజాగ్ వెళ్ళవలసన్ తండరగారండి అండర రావాలి అరే చెప్పాను కదా బస్ బైలేడు ఉంది వైజాగ్ తొందరగా వచ్చి బట్ ఎక్కండి రావాలి వైజాగ్ వైజాగ్ వైజాగ్